పెద్దలు, ఇంట్లో ఉన్న పెద్దలు, అన్నయ్య, అక్కయ్య ఎవరెవరు. అందువల్లనే లోకంలో చాలా మందికి ఉద్యోగం, పిల్లలకి ఆరోగ్యం, ఎందుకంటే ఐదో స్థానం.
This video sponsored by Level Up Learning Center. Costume sponsored by Navia Everyday Fashion.
అందరికీ నమస్కారం. నమస్కారం డాక్టర్ రమణ్ గారు.
నమస్కారం అండి.
సో ఇప్పుడు మన ఈ విశ్వావసు సంవత్సరంలో ఉన్నాం కదా.
అవును.
సో దాంట్లో మేష రాశి ఎలా ఉంది కాస్త చెప్తారా?
మేష రాశి అనేది ఫస్ట్ హౌస్, కాలకు పురుషంలో ఫస్ట్.
అవును.
ఇదేమో కుజుడి ఒక ఇల్లు. అదేలాగా సూర్యుడేమో ఉచ్చస్థానం పొందే స్థానం, శనీశ్వరుడు నీచమయ్యే స్థానం.
ఓ
ఇక్కడ వీళ్ళు జనరల్గా ఇదేంటంటే కుజుడి ఒక మూల త్రికోణ స్థానం. సో మాక్సిమం హెడ్ ఆఫీస్ అనేది అక్కడ.
ఆ.
సో అన్ని డెసిషన్ మేకింగ్స్ అన్ని అక్కడి నుంచి జరుగుతుంది. ఇది ఒక ఫైరీ హౌస్, అగ్నితత్వం ఉన్న ఉన్న రాశి. అశ్విని నక్షత్రం తప్పితే మిగతా రెండు అగ్నితత్వం ఉన్న నక్షత్రాలు. అశ్విని నక్షత్రం ఏమో వాయుతత్వం ఉన్న నక్షత్రం. ఇందులో మనకి అశ్విని, భరణి, కృత్తికా నక్షత్రం ఒక క్వార్టర్ ఉంది. సో వీళ్ళు ఏంటంటే వీళ్ళకి డైరెక్ట్ రిలేషన్షిప్ విత్ బాస్ అనే ఒక ఛాలెంజ్ వీళ్ళకి ఎప్పుడు ఉంటుంది.
ఓ కాన్సెప్ట్.
ఎప్పుడు ఏంటంటే సెక్రటరీస్, పిఏఎస్, టాప్ మేనేజ్మెంట్కి అడ్వైస్ చేసేవాళ్ళు, వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళు, administrative roles, top administrative roles, అదేలాగా employees management, labour management, ఇవన్నీ వీళ్ళకి ఈజీగా వచ్చే ఒక విషయం. అదేలాగా వీళ్ళకి హీలింగ్ పవర్స్ చాలా ఎక్కువ. అశ్విని నక్షత్రమే హీలింగ్ మెయిన్ అయిన నక్షత్రం.
రియలీ?
అదేలాగా భరణి నక్షత్రానికి ఒక స్పెషల్ క్వాలిటీ ఉంది. వాళ్ళు ఈ స్టార్టప్స్లో కానీ లేకపోతే ఏదైనా షెల్ కంపెనీ కానీ ఉంటే దాన్ని రీబిల్డ్ చేసే కెపాసిటీ వాళ్ళు వాళ్ళు ఎంప్లాయ్ అయిన తర్వాత అదంతా బిల్డ్ అయిపోవాలి అయిపోతుంది.
ఓ ఓ
కాకపోతే వీళ్ళకి ఒక్క బ్యాడ్ హ్యాబిట్ అని చెప్తే ఏంటంటే కోపం, చాలా కోపిష్టులు. ఆ కోపం మాత్రం వీళ్ళు తగ్గించుకుంటే వీళ్ళకి అన్ని విషయాలు ఈజీగా దొరుకుతాయి. లాజికల్గా ఉంటే వాళ్ళకి చాలా విషయాలు తగ్గుతుంది.
ఓ
వీళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఒక్క ఒక్క దీని నుంచి ఇంకొక దానికి రెగ్యులర్గా మారిపోతూ ఉంటారు వీళ్ళ నేచర్కి. కాకపోతే ఇప్పుడు పోయిన సంవత్సరం ఏంటంటే మంగళుడి ఒక మూమెంట్ తెలియదు. కుజుడు అక్కడే ఒకే రాశిలో మూడు మూడు రాశుల్లో ఉండి అందువల్లనే లోకంలో చాలా మందికి ఉద్యోగం లేకుండా పోయింది.
ఓ
అదేలాగా ఉన్న ఉద్యోగం పోయింది, కొత్త ఉద్యోగం రావట్లేదు అనే ఒక స్థితి. దానివల్ల ఈ సంవత్సరం కుజుడు ఒక మూమెంట్ బాగుంది, అది ఒక పాజిటివ్ అయిన సైన్.
ఓ
వీళ్ళ రాశి అధిపతి ఫ్రీగా మూవ్ అవుతున్నారు. అదేలాగా ఇప్పుడు గురు వీళ్ళకి తొమ్మిదవ స్థానాధిపతి పన్నెండవ స్థానాధిపతి అయిన రెండో స్థానం ధన ధనస్థానంలో ధనకారకుడు ఉంటే ధననాశనం.
ఓ
సో వీళ్ళకి రావాల్సిన లాభాలు, ఫండ్ ఫ్లో ఇవన్నీ టైట్గా ఉండే ఉంటాయి. ఇప్పుడేమో మూడో స్థానానికి వెళ్ళిన తర్వాత వీళ్ళకి ఆ ఫండ్ ఫ్లో బెటర్ అయిపోతుంది. శనీశ్వరుడు వీళ్ళ బాధక స్థానమైన పదకొండో స్థానంలోనే ఉన్నారు పోయిన సంవత్సరం.
ఓ
సో వీళ్ళకి అన్ని యాంగిల్స్లోనూ చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు. సో ఇప్పుడు శనీశ్వరుడు ఆ స్థానాన్ని వదిలి పన్నెండో స్థానానికి రావడం ఒక పెద్ద రిలీఫ్. అయినా వీళ్ళకి సెవెన్ అండ్ హాఫ్ అనేది జరుగుతూనే ఉంది. కానీ పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచి స్థితిలో శనీశ్వరుడు ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆ స్థానంలో రాహు వచ్చేస్తారు, వీళ్ళకి ఐదో స్థానంలో కేతు వచ్చేస్తారు మే వెళ్ళిన తర్వాత.
ఓ
ఇది వీళ్ళకి గ్రహచారం ఇప్పుడు ఉన్నది.
ఇప్పుడు మన వీళ్ళకి మన శనీశ్వరుడు ఎలా ఉన్నారు?
శనీశ్వరుడు వీళ్ళకి బాధక బాధకాధిపతి. ఓకే, వీళ్ళకి బేసిక్గా బాధకాధిపతి అనే గ్రహం శనీశ్వరుడు. వాళ్ళు శనీశ్వరుడు ఏమో వీళ్ళ పదకొండో ఇంటికి కర్మస్థానం అయిన పదో ఇంటికి ఉన్న అధిపతి. ఆయన ఇప్పుడు పన్నెండవ స్థానానికి వచ్చేసారు. వీళ్ళ బాధక స్థానాన్ని వదిలేసి వస్తున్నారు కాబట్టి ఇది ఒక పెద్ద రిలీవింగ్ పాయింట్.
ఓ
అంత బాధకాలు ఉండకుండా ఇప్పుడు కొద్దిగా ఉంది.
కొద్దిగా ఉంటుంది,
కాకపోతే సెవెన్ అండ్ హాఫ్ అనేది జరుగుతూనే ఉంది వీళ్ళకి. శనీశ్వరుడు చూసేది వాళ్ళకి ట్వెల్త్ హౌస్లో ఉన్నారు కాబట్టి శనీశ్వరుడు ఒక క్వాలిటీ ఏంటంటే తగ్గిస్తారు, ఎక్స్పెండిచర్స్ని తగ్గిస్తారు. అది వేరే స్థానం, ఎక్స్పెండిచర్స్ని తగ్గించడం అనేది జరుగుతుంది. అదేలాగా వీళ్ళకి ఆపర్చునిటీస్, ఏదైనా బిజినెస్ రిలేటెడ్ ఆపర్చునిటీస్ ఇచ్చే ఒక సమయం వీళ్ళకి ఉంది.
ఉంది.
ఇదంతా వీళ్ళకి శనీశ్వరుడు ఆ ట్వెల్త్ హౌస్లో ఉన్నంత ఫలితాలు. అదేలాగా ఇప్పుడు శనీశ్వరుడు చూసేదేమో వీళ్ళకి రెండో స్థానం, ధనం వచ్చే స్థానాన్ని శనీశ్వరుడు చూస్తున్నారు. ఎక్స్పెండిచర్ తగ్గుతుంది, అదేలాగా ఇన్కమ్ తగ్గుతుంది, ఇన్కమ్ తగ్గుతుంది.
లాభం వస్తుంది.
రెండో స్థానాన్ని చూస్తున్నారు కాబట్టి వీళ్ళు ఇన్కమ్ ఎక్స్పెండిచర్ అనే బ్యాలెన్స్ షీట్ని వీళ్ళు మాడిఫై చేసుకోవాలి ఈ సమయంలో.
తగ్గుతుందా? ఓకే. ఓకే ఓకే ఓకే.
కొద్దిగా ఏదైనా ఒక త్యాగం వీళ్ళు చేసుకుంటే ఇది బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు.
త్యాగం అంటే ఎలాగ? కాస్త
ఇప్పుడు మనకి ఇంత పెద్ద ఇల్లు వద్దు, ఒక చిన్న ఇంటికి వెళ్ళిపోతాం.
అలాగా
ఇది forty five thousand rupees rent, ఇక్కడ twenty five thousand rupees rent, okay వెళ్ళిపోతాం.
అలాగా ఓకే,
ఈ మాడిఫికేషన్ వీళ్ళు చేసుకుంటే వీళ్ళకి మంచి.
మంచి.
ఓకే, అదేలాగా శనీశ్వరుడు చూసేది వీళ్ళ ఆరో స్థానాన్ని చూస్తున్నారు. సో వీళ్ళకి ఏదైనా డెట్స్ ఉంటే, లోన్స్ ఏదైనా ఉంటే అది తీర్చే సమయం ఇది.
ఇది ఓ
అది కంప్లీట్గా ఈ టూ అండ్ హాఫ్ ఇయర్స్లో ఎప్పుడైనా తీరొచ్చు, అది తీర్చి కంప్లీట్ చేసేస్తారు. లీగల్ బ్యాటిల్స్ ఏదైనా ఉంటే అది గెలవడానికి ఉన్న ఒక అవకాశం కూడా వీళ్ళకి వస్తుంది ఈ సమయంలో.
ఇప్పుడు వీళ్ళు ఫస్ట్ దీంట్లో ఉన్నారా సార్, అంటే మధ్యమ దాంట్లో ఉన్నారా?
ఫస్ట్ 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 ఇది శనీశ్వరుడు ఇచ్చే బాకీ.
ఫస్ట్
అదేలాగా ఇప్పుడు ఎంప్లాయీస్ అనే స్థానంలో శనీశ్వరుడు చూస్తున్నారు. పోయిన సంవత్సరం ఏమో కేతు ఉన్నారు అక్కడ. కేతు ఉన్నారు కాబట్టి చాలా మనోవ్యాకులకు వాళ్ళు గురయ్యారు. ఇప్పుడు ఆ స్థితికి ఉండదు. కాకపోతే ఏంటంటే వర్క్ ఎక్కువైపోతుంది ఎంప్లాయీస్కి, ఎస్పెషల్లీ వర్క్ ఎక్కువైపోతుంది వర్క్ ఎక్కువైపోతుంది కాబట్టి దానికి తగ్గట్టు వీళ్ళకి ఇన్కమ్ రాదు, రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ ఉంటుంది, కొద్దిగా ఫ్రస్ట్రేటింగ్ గానే ఉంటుంది.
వర్క్ ప్రెషర్. ఓకే,
ఒక జాబ్ ఆపర్చునిటీ చేంజ్ అవ్వడానికి కూడా ఒక అవకాశం వీళ్ళకి శనీశ్వరుడు వక్రమయ్యే కాలంలో వీళ్ళకి వస్తుంది.
వస్తుంది. ఓకే,
అప్పుడు అది తీసుకోవడం వాళ్ళకి వాళ్ళ చాయిస్ వాళ్ళకి ఉంటుంది. అదేలాగా ఆయన చూసేదేమో వీళ్ళ తొమ్మిదవ స్థానం అయిన భాగ్యస్థానాన్ని శనీశ్వరుడు చూస్తున్నారు. ఆ స్థానాన్ని గురువు కూడా చూస్తున్నారు.
ఓ
సో ఇప్పుడు వీళ్ళ ఫాదర్కి ఏదైనా హెల్త్ కన్స్ట్రెయిన్ ఏదైనా ఉంటే అది తెలిసిపోతుంది, దానికి తగ్గట్టు వీళ్ళు ట్రీట్మెంట్ ఏదైనా చూసుకోవచ్చు.
అంటే డాక్టర్ వెళ్ళి చూసుకోవాలి.
అదేలాగా వీళ్ళకి ఫారిన్ ట్రావెల్ ఆపర్చునిటీస్ వీళ్ళకి వస్తుంది, బిజినెస్ ఓరియంటెడ్గా, లేకపోతే స్టడీస్ ఓరియంటెడ్గా, లేకపోతే షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్ అయినా ఎక్కువ అవడం అని వీళ్ళకి ఈ సమయంలో జరుగుతుంది.
వస్తుంది.
ఇదంతా మనకి శనీశ్వరుడు ఇచ్చే ఫలం.
ఇప్పుడు వీళ్ళకి గురుకులం ఎలా ఉంటా?
ఇప్పుడు శనీశ్వరుడు ఒక ఒక పీరియడ్ ఒక మర్చిపోయానని చెప్పేస్తాను. శనీశ్వరుడు వక్రమయ్యే కాలమేమో వీళ్ళకి పదకొండవ ఇంటి యొక్క బాధక స్థానం ఒక రిజల్ట్ ఇవ్వడం మొదలెడతారు.
ఓ అది ఎప్పుడు
అది మనకి జూన్ ఎయిటీన్త్ నుంచి నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు ఉన్న కాలం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
ఉండాలి?
ఎస్పెషలీ హెల్త్ రిలేటెడ్గా అన్ఎక్స్పెక్టెడ్ ఎక్స్పెండిచర్ ఒకటి రావచ్చు. అదేలాగా వీళ్ళకి ఎంప్లాయీస్కి కొద్దిగా మా పిల్లలకి ఆరోగ్యం, ఎందుకంటే ఐదో స్థానాన్ని రాహు చూస్తున్నారు కాబట్టి అక్కడ మంగళుడు వచ్చేటప్పటికి కొద్దిగా వాళ్ళ హెల్త్ వాళ్ళ ఆరోగ్యం కూడా వీళ్ళు చెక్ చేసుకొని చూసుకోవాల్సిన ఒక స్థితి ఆ టైంలో.
ట్రావెల్ చేయొచ్చా? ట్రావెల్కి ఏదైనా బాధ?
ట్రావెల్ జనరల్గా నైట్ ట్రావెల్ చేయకుండా ఉండడం వాళ్ళకి మంచిది.
ఓ అలాగా, ఓకే. ఇప్పుడు వీళ్ళకి గురుకులం ఎలా ఉంది?
గురువు వీళ్ళకి బేసిక్గా ఏంటంటే తొమ్మిదో ఇంటి భాగ్యాధిపతి, అదేలాగా మోక్షకారకుడైన పన్నెండవ స్థానాధిపతి ఆయన మూడో స్థానం మరో స్థానంలోకి వెళ్ళిపోయారు. గురువు చూసే చోట అంతా వృద్ధి అవుతుంది.
అదేలాగా ఉండే చోట కూడా వృద్ధి అవుతుంది. మూడో స్థానానికి వెళ్ళేటప్పటికి వీళ్ళకి రావాల్సిన సపోర్ట్ సిస్టమ్ అంతా వస్తుంది. నాకు ఈ ఎంప్లాయీ కావాలి, ఈ టెక్నికల్ స్కిల్ ఉన్న వాళ్ళు కావాలి, అటువంటి విషయాలు వీళ్ళకి ఇమీడియట్గా దొరుకుతుంది. వీళ్ళ చెల్లెలు, వీళ్ళ తమ్ముళ్ళు, వీళ్ళ ఆరోగ్యం బెటర్ అయిపోతుంది. అదేలాగా ఆయన చూసేదేమో తొమ్మిదో స్థానం. సో వీళ్ళకి ఐదో స్థానం, వీళ్ళకి ఏడో స్థానం, తొమ్మిదో స్థానం ఇదంతా చూసేటప్పటికి శుభకార్యాలు వీళ్ళ ఇంట్లో జరుగుతుంది. పెళ్ళి కాని వాళ్ళకి మ్యాచ్ దొరుకుతుంది, పెళ్లి కుదురుతుంది, మ్యాచ్ దొరుకుతుంది, చేసుకోవచ్చు.
అప్పుడు పెళ్ళి కుదురుతుంది. ఓ
ఈ టైంలో ఈ పీరియడ్ వీళ్ళకి ప్రాఫిటబుల్గా ఉంటుంది. పిల్లలు లేని వాళ్ళకి కూడా ఇప్పుడు పిల్లలు
పిల్లలు కలుగుతుంది. అదేం టైం పీరియడ్ సార్?
ఈ సంవత్సరం మొత్తం మనకి జూన్ వరకు ఉంది. ఆ టైం జూన్ వరకు మనకి ఆ టైం అంతలో వీళ్ళకి జరుగుతుంది.
ఓకే
అందులోనూ ఇప్పుడు గురువు మిథునంలోనే ఉన్న కాలం అది మనకి మే ఫోర్టీన్త్ నుంచి అక్టోబర్ ఎయిటీన్త్ వరకు, తర్వాత డిసెంబర్ సిక్స్త్ నుంచి ఇయర్ ఎండ్ వరకు, ఏప్రిల్ ఫోర్టీన్త్ వరకు, తర్వాత జూన్లోనే మారుతున్నారు.
ఓకే
అప్పటి వరకు వీళ్ళకి చాలా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి.
మంచి
ఇప్పుడు నాలుగో స్థానానికి గురువు వెళ్ళిపోతారు, అక్టోబర్ ఎయిటీన్త్నే వెళ్ళిపోతారు. వెళ్ళి డిసెంబర్ సిక్స్త్ వరకు వీళ్ళ నాలుగో స్థానంలో ఉంటారు. సో వీళ్ళకి ఇది ఏంటంటే ఒక హార్ష్ పీరియడ్ వీళ్ళకి.
ఉంటారు. ఓ
ఎందుకంటే శనీశ్వరుడు పన్నెండవ ఇంట్లో ఉన్నారు. సుఖం అనేది ఉంటుంది బేసిక్గా. ఎప్పుడు శనీశ్వరుడు ఒక సెవెన్ అండ్ హాఫ్ స్టార్ట్ అయితేనే కొద్దిగా సుఖాలు అన్నీ కొద్దిగా మనం త్యాగించాల్సిన ఒక స్థితి వస్తుంది. ఆ నాలుగో స్థానానికి గురువు వెళ్ళే కాలం వీళ్ళకి మంచిగా ఉంటుంది. వీళ్ళకి కావాల్సిన లగ్జరీ ఎంత దొరుకుతుంది, టైంకి ఫుడ్ దొరుకుతుంది, వీళ్ళకి కావాల్సిన మాడిఫికేషన్ ఇంట్లో ఏదైనా చేసుకోవాలంటే చేసుకోవచ్చు, ఆఫీస్ని ఏదైనా మాడిఫై చేయాలంటే చేసుకోవచ్చు. అదేలాగా కొత్త విషయం ఏదైనా చదువుకోవాలనుకుంటే ఆ సమయంలో ప్రారంభించవచ్చు.
ఓ
అదంతా వీళ్ళకి ఆ కర్కటక రాశిలో ఉన్నంత సమయం అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి డిసెంబర్ సిక్స్త్ వరకు ఉన్న సమయంలో వీళ్ళకి జరుగుతుంది. అదేలాగా కొత్త ప్రాపర్టీ ఒకటి కొనడానికి కూడా వీళ్ళకి ఆపర్చునిటీ ఆ టైంలో దొరుకుతుంది.
ఓ
ప్రాపర్టీ కానీ వాహనాలు కానీ ఏదైనా ఒకటి కొనవచ్చు.
ఓకే
ఇప్పుడు గురువు ఒక్క విషయం మాత్రమే మనం చెప్పాం. గురువు చూసేది ఇప్పుడు కర్కటక రాశికి వెళ్ళిన తర్వాత ఆయన చూసేదేమో వీళ్ళ పదవ స్థానాన్ని కూడా చూస్తారు. సో ఇప్పుడు బిజినెస్ చేసే వాళ్ళకి ఆ టైంలో ఒక బూన్ ఒకటి ఇచ్చేస్తారు.
ఓ
వాళ్ళకి ఒక మంచి ప్రాఫిటబుల్ టైం అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి డిసెంబర్ సిక్స్త్ వరకు ఉన్న టైంలో ఒక ప్రాఫిటబుల్ పుష్ ఒకటి వచ్చేస్తారు. ఇదంతా వీళ్ళకి గురువు వలన వచ్చేది. అదేలాగా గురువు చూసేదేమో వీళ్ళ పన్నెండవ స్థానాన్ని చూస్తారు. సో వీళ్ళకి ఒక శుభ విరయం ఒకటి రావడానికి కూడా ఆ సమయంలో వీళ్ళకి పాసిబిలిటీస్ ఉన్నాయి.
ఓ
వీళ్ళు ఏదైనా ఒక శుభకార్యాలు ఆల్రెడీ చెప్తున్న శుభకార్యాలు వస్తుంది అని ఆ టైం పీరియడ్లో వీళ్ళకి మంచి విషయాలు జరగడానికి ఛాన్సెస్ ఉంది.
Okay okay అదేవిధంగా రాహు కేతు కూడా కూడా చెప్పండి.
రాహు ఏమో వీళ్ళ బాధక స్థానంలో ఉన్నాడు. బాధక స్థానంలో ఉన్న గ్రహం బాధకాన్ని ఇస్తుంది. సో ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసేది, రాహు ఇన్ఫ్లుయెన్స్ చేసేదేమో వాళ్ళ పాదచారాలను బట్టి ఒక్కొక్క నక్షత్రం లాక్ అయిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు ఏంటంటే మేషరాశిని పరిపూర్ణంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, అదేలాగా వృషభ రాశిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు రాహు, అదేలాగా గురువు ఉన్న స్థానాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు రాహు, శనీశ్వరుడు ఉన్న స్థానాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు రాహు, అదేలాగా మకర రాశిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు రాహు, ధనుర్ రాశిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు రాహు, ఇండైరెక్ట్గా కన్యా రాశిని కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. సో ఈ రాశులన్నీ ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ఏ ఏ స్థానమో అదంతా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. ఎప్పుడంటే శనీశ్వరుడు వక్రం అయ్యేటప్పుడు, గురువు వక్రం అయ్యేటప్పుడు పరిపూర్ణంగా ఆ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ మీదకి వస్తుంది.
ఓకే.
సో మనకి శనీశ్వరుడు వక్రమయ్యే కాలం అనేది జూన్ ఎయిటీన్త్ నుంచి నవంబర్ ట్వంటీ ఎయిత్ వరకు. అప్పుడు ఆ లెవెన్త్ హౌస్ యాక్టివేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది, బాధకాలు వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ పెద్దలు, ఇంట్లో ఉన్న పెద్దలు, అన్నయ్య అక్కయ్య ఎవరు ఉన్నారో వాళ్ళ ఆరోగ్యం వీళ్ళు చూసుకోవాలి. వీళ్ళకి వచ్చే లాభాలు కొద్దిగా స్లంప్ అయ్యి రావచ్చు, లేకపోతే బ్లాక్ అయిపోవచ్చు ఆ సమయంలో, లేకపోతే లేటుగా రావడం కానీ రావచ్చు.
ఓ
ఇటువంటి విషయాలు జరుగుతుంది. అదేలాగా మనకి కేతు ఉన్నది ఐదో స్థానం. సో ఐదో స్థానంలో ఉన్న విషయాలు కూడా వీళ్ళకి కొద్దిగా స్టక్ అవ్వడం, మెయిన్గా వీళ్ళకి ఏదైనా స్పెక్యులేషన్ ఏదైనా చేస్తే అందులో ప్రాబ్లం రావడం, అదేలాగా వీళ్ళ పుత్రుడు ఆరోగ్యం, లేకపోతే వీళ్ళ తాతగారు అమ్మమ్మ గారు వాళ్ళ ఆరోగ్యం, ఇదంతా వీళ్ళు చూసుకోవాల్సిన స్థితి ఆ టైంలో ఉంటుంది. స్పెక్యులేట్ చేయకుండా ఉండడం మంచిది, సింపుల్గా చెప్పాలంటే.
మంచిది.
సరేనా? అదేలాగా వీళ్ళకి గురు ఉండే స్థానం అయినా మనకి వీళ్ళ మూడో స్థానం. సో వీళ్ళకి రావాల్సిన సపోర్ట్ సిస్టమ్ అంతా వస్తూ వస్తూ సడన్గా ఏదో ఒక బ్రేక్ అయినట్టు ఉంటుంది.
ఓ
సో ఆ టైం పీరియడ్ మళ్ళీ గురువు వక్రమయ్యే కాలం వీళ్ళకి మంచి రిజల్ట్స్ రావడం మొదలు. ఇది రాహు ఒక ఫలితం. కేతు వీళ్ళకి ఐదో స్థానంలో ఉన్నారు కాబట్టి వీళ్ళ మనోస్థితిని వీళ్ళు చూసుకోవాలి. మనోస్థానం బుద్ధి స్థానంలో కేతు కనుక ఉంటే కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. ఎందుకంటే ఆయన మోక్షకారకుడు, జ్ఞానకారకుడు కాబట్టి మన మనని కంప్లీట్గా కర్మకి అగేన్స్ట్గా తీసుకెళ్ళేట్లా అంటే ఏంటంటే కేతు.
ఓ ఓకే.
సో అందువల్ల వీళ్ళకి స్పిరిచువల్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఒకటి వచ్చేసిందంటే వీళ్ళు తప్పించుకుంటారు.
ఓ
లేదంటే కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్, వీళ్ళకి మూడ్ స్వింగ్స్ ఉండడం, ఎందుకు రా ఇదంతా చేసుకొని ఏం ప్రయోజనం అనే ఒక ఆలోచన రావడం, ఇటువంటి విషయాలు ఉంటుంది. ఎస్పెషల్లీ వీళ్ళు కాషియస్గా ఉండాలి. జూన్ సిక్స్త్ నుంచి జూలై ఎయిటీన్త్ వరకు ఉన్న సమయం, అదేలాగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ వరకు ఉన్న సమయం వీళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి పిల్లలు ఉన్నారు ఇంట్లో మేషరాశి వాళ్ళు అంటే వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి.
చూసుకోవాలి.
కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళు, కొద్దిగా మూడ్ స్వింగ్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళు, ఎస్పెషలీ రాహు దశ కానీ కేతు దశ దశ కానీ జరుగుతుంటే అప్పటికి వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ జాగ్రత్తగా చూసుకోవాలి.
జరుగుతుండేటప్పుడు.
ఇది
సరే, ఇప్పుడు మన జనరల్ దీనికి వద్దాం సార్. బిజినెస్ చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
బిజినెస్ చేసే వాళ్ళకి వీళ్ళ పదో స్థానాన్ని రాహువే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. వాళ్ళకి లాభాలు వచ్చే సమయం ఎప్పుడంటే గురువు ఒక దృష్టి ఆ స్థానానికి వచ్చేటప్పుడు వస్తుంది. కర్కటక రాశి అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి డిసెంబర్ సిక్స్త్ వరకు ఉంటుంది. ఆ టైంలో వాళ్ళకి ఫుల్ ప్రాఫిట్ వస్తుంది.
వస్తుంది.
అదేలాగా వక్రమయ్యే కాలం అన్నది ఉంటుంది కదా, శనీశ్వరుడు వక్రమయ్యే కాలం, జూన్ గురువు వక్రమయ్యే కాలం, అది ఎస్పెషలీ వీళ్ళ పదో స్థానాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే టైంని టైంలో చాలా ప్రాఫిటబుల్గా ఉంటుంది గురువు వక్రమయ్యే కాలం.
గురు వక్రమయ్యే కాలం. ఓ ఓకే ఓకే
మనకి నవంబర్ లెవెన్త్ తర్వాత ఉన్న టైం, డిసెంబర్ సిక్స్త్ వరకు ఉన్న టైం, నవంబర్ లెవెన్త్ నుంచి డిసెంబర్ సిక్స్త్ వరకు చాలా ప్రాఫిటబుల్గా ఉంటుంది.
ఓకే ఓకే
కాకపోతే వీళ్ళకి ఈ ఫండ్ ఇన్ఫ్లో అండ్ ఎక్స్పెండిచర్ అన్నది కొద్దిగా చెక్కగానే ఉంది ఈ సమయంలో, ఎందుకంటే శనీశ్వరుడు రెండు స్థానాలను ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు కాబట్టి. కానీ ఒక శుభ ఎక్స్పెండిచర్ అన్నది వీళ్ళకి ఉంది ఈ సంవత్సరం.
తప్పకుండా ఉంది.
లేకపోతే నెక్స్ట్ ఇయర్ రాబోయేదానికి వీళ్ళకి ఒక ట్రైలర్ లాగా కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ పరిపూర్ణంగా కర్కటక రాశికి వచ్చేస్తారు. వచ్చేటప్పటికి ఆ విషయాలు జరుగుతాయి. శుభకార్యాలు జరగాలంటే ఎక్స్పెండిచర్ చేయాలి కదా.
తప్పకుండా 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 చేయాలి. ఇప్పుడు మనం ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్ ఏదైనా దొరుకుతుందా?
ఉద్యోగస్తులకి ఇప్పుడు ఏంటంటే ఆరో స్థానంలో ఉన్న కేతు మారిపోయారు. శనీశ్వరుడు ఒక ఏడో దృష్టి ఏమో శుభ దృష్టి, వాళ్ళకి చేంజెస్ వస్తుంది, ఉద్యోగం మారడానికి ఆపర్చునిటీస్ వస్తాయి.
వస్తుంది.
అదేలాగా వాళ్ళకి రికగ్నిషన్ వస్తుంది.
ఓ ప్రమోషన్
ఫాస్టింగ్, టూర్, ట్రావెల్ ఏదైనా ఒక లాభకరమైన విషయం మనకి అక్టోబర్ ఎయిటీన్త్ నుంచి డిసెంబర్ సిక్స్త్ లోపల వాళ్ళకి ఏదైనా ఒక పెద్ద లంసం లాభాలు ఏదైనా ఒకటి వాళ్ళకి వస్తుంది, జరుగుతూ వస్తుంది.
తప్పకుండా వస్తుంది. దంపతుల గురించి సార్, ఈ సంవత్సరంలో ఎలా ఉంటుంది?
దంపతులకి ఎస్పెషలీ మంచి సమయం. ఎందుకంటే మేషరాశి వాళ్ళకి మంచి పెద్ద మంచి స్థితి అని చెప్పను. కాకపోతే ఏడో స్థానం పరిపూర్ణంగా బాగా రెడీగా ఉంది. కాబట్టి వీళ్ళకి లైఫ్ పార్ట్నర్ నుంచి వచ్చే సపోర్ట్ వీళ్ళకి పరిపూర్ణంగా వస్తుంది.
ఓ
వాళ్ళు అర్థం చేసుకుంటారు, వాళ్ళ సపోర్ట్ వస్తుంది, వాళ్ళ దగ్గర నుంచి వచ్చే లాభాలు వస్తాయి. గురువు ఒక ఫలితం అటు ఇటు జరిగేటప్పుడు వాళ్ళకి మంచి సిచ్యువేషన్లో గార్డ్ చేసుకుంటూ తీసుకుని వెళ్ళిపోతారు.
ఇప్పుడు వీళ్ళు ఏదైనా పరిహారం అలా చేయాలంటే ఏ దేవుడిని పొందదా?
మెయిన్ వీళ్ళు వీళ్ళు వనదుర్గ వనదుర్గమ్మని వీళ్ళు వేడుకోవడం వీళ్ళకి మంచిది. అదేలాగా సిద్ధ పురుషుల్ని దర్శనం చేసుకొని రావడం మంచిది. వీళ్ళ కులదైవాన్ని చూసి రావడం మంచిది. అదేలాగా పితృశాంతి చేసుకోవడం మంచిది. ఇవన్నీ వీళ్ళు చేసుకుంటే చాలా మంచిది.
వనదుర్గ అంటే ఏదైనా గుడి ఉందా సార్?
వనదుర్గ పీఠం అని ఉంటుంది. లేకపోతే దుర్గమ్మ ఏ గుడి ఉన్నా దుర్గమ్మ గుడికి వెళ్ళి రావడం మంచిది.
వెళ్ళి రావడం మంచిది.
కనక దుర్గమ్మ ఉన్నారు కదా విజయవాడ.
ఆ, చాలా చాలా సంతోషం సార్, ఇంత దాకా మీరు మేషరాశి వాళ్ళ గురించి చెప్పిన దానికి. Thank you sir.
Thank you.